హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ వీడియోలో నేను చూపిస్తున్న recipe వచ్చి non veg recipe అండి. అందరికీ కూడా చాలా చాలా ఫేవరెట్ recipe అనమాట. చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చూపిస్తాను. అదేంటంటే మండపీతలు అలాగే గుడ్డు పీతలు అనమాట. చూసారు కదా, గుడ్డు ఎంత మంచి ఆరెంజ్ షేడ్లో చక్కగా కనిపిస్తుంది. గుడ్డు అయితే పీతలకు చాలా చాలా బాగుందండి. ముందుగా అయితే ప్రాసెస్ చూసేద్దాం. నేను గుడ్డు పీతలు తీసుకొచ్చిన తర్వాత 1కి 2 సార్లు నీట్గా క్లీన్ చేసేసుకుని పీతల్ని ఇలాగా కడిగేసి బౌల్లో పెట్టుకున్నాను. అలాగే పీతల్లో వచ్చిన గుడ్డు ఉంటుంది కదా, ఆ గుడ్డుని సపరేట్ చేసి ఈ చిన్న బౌల్లో పెట్టుకున్నాను. అలాగే పీతల కర్రీకి కావాల్సిన పదార్థాలు ఏంటంటే 2 మీడియం సైజ్ ఆనియన్స్ని కట్ చేశానండి. అలాగే తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి. ఇప్పుడైతే కర్రీ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ పెట్టుకుని బాండీ హీట్ అయిన తర్వాత దానిలోకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. non veg అంటే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు ఈ మూడింటిని వేసేసుకుని చిన్న మంట మీద వేగనివ్వాలి, పెద్ద మంట కాకుండా. ఎందుకంటే ఈ ఆనియన్స్ వేగేలోపు non veg కర్రీ కదా, అలాగే పీతల కర్రీ పులుసు కాబట్టి ఇప్పుడు దీనిలోకి మసాలా రెడీ చేసుకోవాలి. అందుకని ఈ ఉల్లిపాయల్ని చిన్న మంట మీద వేగనిద్దాం. ఇవి వేగేలోపు ఒక మిక్సీ జార్లోకి ఒక 10 వెల్లుల్లి రేకలు, కొద్దిగా అంటే ఒక ముప్పావు చెంచా జీలకర్ర, ఒక ఆనియన్, చిన్న ఆనియన్ను తీసుకుని వాటన్నిటిని మిక్సీ జార్లో వేసుకుని కొంచెం వాటర్ యాడ్ చేసి ఇలా నేను చూపించే విధంగా పేస్ట్లా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ జీలకర్ర వెల్లుల్లి పేస్ట్ పక్కన పెట్టేసుకుని ఆనియన్స్ ఎంతవరకు వేగినాయో చూద్దాం. చూసారు కదా, చిన్న మంట పెట్టడం వల్ల లైట్గా నిదానంగా వేగనీయండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న జీలకర్ర వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పేస్ట్ని కూడా ఆనియన్స్తో పాటు ఇప్పుడు ఫ్లేమ్ని కొంచెం మీడియంలోకి మార్చుకుని దగ్గరే ఉండి పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలి. ఈ విధంగా ఇలా నూనె బయటకు వచ్చేసేదాకా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి ఉప్పు, కారం, అలాగే పసుపు ఈ మూడు కూడా మీ రుచికి తగినంత వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఉప్పు కారాలు కూడా చక్కగా ఈ ఆనియన్ మసాలా పేస్ట్తో బాగా కలిసేలాగా ఒక 2 నిమిషాల పాటు ఇలా ఆయిల్లో బాగా వేగనివ్వాలి. ఇలా వేగడం వల్ల కర్రీ టేస్ట్ అయితే ఇంకా ఇంకా అదిరిపోతుందన్నమాట. ఇలా బాగా వేగిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న పీతల మట్టికి వేసుకోవాలన్నమాట. అంటే గుడ్డు ఇప్పుడే వేయకూడదు, తర్వాత వేయాలి. అందుకని పీతలు, ఓన్లీ పీతలను వేసుకుని మనం వేసిన ఉప్పు కారం మసాలా చక్కగా బాగా పట్టి పీతలు అనేది బాగా మగ్గేలాగా ఇలా చక్కగా కలుపుకోవాలి. ఇలా ఒక 2-3 నిమిషాలు కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి చిన్న మంట మీద నీసు వాసన పోయేదాకా బాగా మగ్గనివ్వాలండి.
ఇప్పుడు మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి చిన్న మంట మీద మగ్గనిద్దాం. పీతలు నీసువాసన పోయి మగ్గేలోపు ఇటు పక్కన పీతల పులుసుకి చింతపండు రసాన్ని అయితే తీసుకోవాలండి. నేనైతే ఈ మాత్రం చింతపండు తీసుకున్నాను. ఇది కొంచెం పెద్ద నిమ్మకాయ కంటే కొంచెం సైజు ఎక్కువ అనమాట చింతపండు. ఈ చింతపండుని చక్కగా ఇలా నేను చూపించే విధంగా వాటర్ వేసుకుని చక్కగా రసాన్ని అయితే చేత్తో పిసుకుతూ తీసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు రసాన్ని పక్కన పెట్టుకుని పీతలు ఎంతవరకు మగ్గినాయో చూద్దామండి. చూసారు కదా, చక్కగా ఆయిల్ బయటకు వచ్చేసింది. చక్కగా పీతలు బాగా మగ్గినాయి అనమాట. ఇప్పుడు ఈ మగ్గిపోయిన పీతల్లోకి మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసం ఉంది కదా, ఆ చింతపండు రసాన్ని అయితే వేసుకోవాలి. చూసారు కదా, చక్కగా ఉప్పు కారం బాగా పట్టింది, బాగా మగ్గింది కూడా. ఇప్పుడు దీనిలోకి చింతపండు రసాన్ని వేసేద్దాం. ఈ చింతపండు రసాన్ని ఒక్కసారి కాకుండా ఇంకొకసారి కూడా వాటర్ వేసుకుని 1కి 2 సార్లు చింతపండు రసాన్ని అయితే వేసుకోవాలి. ఈ చింతపండు రసం వేసేటప్పుడు మీకు పులుపు ఎక్కువ అనుకుంటే తగ్గించుకోండి, అలాగే తక్కువ అనుకుంటే పెంచుకోండి. నేనైతే ఈ మాత్రం వేస్తున్నాను, మీ టేస్ట్ని తగ్గట్టుగా దాన్ని సరి చేసుకోండి. అలాగే చింతపండు పులుసు వేసిన తర్వాత మూత పెట్టి ఫ్లేమ్ని హైలో పెట్టి ఇలా చింతపండు పులుసు మరిగేదాకా మరగనిచ్చి ఒకసారి మూత తీసుకుని ఇప్పుడు దీనిలోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక 2-3 వంకాయలను వేసుకోండి. పెద్ద వంకాయ అయితే ఒకటి చాలండి, చిన్నవి అయితే ఒక 2-3 వంకాయలను బద్దలుగా చేసి వేసుకోవాలి. అలాగే ముందుగా తరిగి పెట్టుకున్నాం కదా, ఆ కొత్తిమీరను కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా బాగా కలిపిన తర్వాత మీకు ఉప్పు, కారం, పులుపు ఏమైనా తక్కువ అనిపిస్తే అడ్జస్ట్ చేసుకోండి, వేసుకోండి. అలాగే ఇప్పుడు ఇంక అన్నీ వేసేసిన తర్వాత ఇంకా గరిటె పెట్టి కలిపే పని లేకుండా ఉన్నప్పుడు మనం ముందుగా గుడ్డు పీతల్లోంచి గుడ్డును సపరేట్ చేసాం కదా, ఆ గుడ్డుని ఈ పులుసు మరుగుతున్న మధ్యలో వేసుకుని ఇంకా మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియంలోకి మధ్యస్థంగా ఉంచుకుని పులుసు మరగనివ్వాలి. నేను ఇలా పులుసు మరుగుతున్నప్పుడే మధ్యలో ఒక్కసారి మూత తీసి చూపిస్తున్నానండి, ఎందుకంటే గుడ్డు వేసాను కదా, పీతల గుడ్డు, అది చూపించడం కోసం. చూసారు కదా, చక్కగా మనం మధ్యలో గుడ్డు వేసి అలా వదిలేసాం కాబట్టి చక్కగా అలా గుడ్డు గుడ్డు జాని కలిసిపోకుండా చక్కగా ఉడికిపోయిందనమాట ఈ విధంగా. ఇప్పుడు ఈ గుడ్డుని ఇంక ఇందులోకి వేసేసుకుని ఫ్లేమ్ని ఇంకొంచెం తగ్గించుకోవాలి. అంటే సిమ్లోకి పెట్టుకుని కూరని నిదానంగా ఉడకనిస్తే పైకి ఆయిల్ తేరుతుంది, అలాగే పులుసు చిక్కబడుతుంది అనమాట, దగ్గర పడుతుంది. చూసారు కదా, ఉటవుటలాడుతూ అంటారు కదా, అలాగా ఉటవుటలాడుతూ మంచి కలర్ఫుల్గా మంచి వాసనతో సూపర్గా అయితే కర్రీ కుక్ అవుతుందండి. చూసారు కదా, ఇప్పుడు నేను కూర ఇందాక చూపించినప్పుడు కొంచెం గ్రేవీ పలచగా ఉంది, ఇప్పుడు కొంచెం చిక్కబడింది అనమాట. ఇప్పుడైతే కర్రీ చక్కగా మనకి పీతల పులుసు, గుడ్డు పీతల పులుసు రెడీ అయిపోయింది.
చూసారు కదా, డెక్క కానీ పీత కానీ చక్కగా పర్ఫెక్ట్గా కుక్ అయినాయండి. పులుసు కూడా చూపిస్తాను చూడండి. ఈ విధంగా పులుసు ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే చల్లారేసరికి ఇంకొంచెం దగ్గర పడుతుంది అనమాట. ఇప్పుడైతే మనకి గుడ్డు పీతలు వంకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఒక్కసారి తప్పకుండా మీరు ఇలా వంకాయ వేసి పులుసు ట్రై చేయండి. గుడ్డు పీతల కూర సూపర్ tasty గా అదిరిపోతుంది. Thank you for watching.